సుమిత్రకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. భర్త ఒక కిరాణా కొట్టు నడిపిస్తున్నాడు. పెద్ద కొడుకు సత్యం పెళ్ళయింది. పెద్ద కోడలు రుక్మిణి కాన్పు కోసం పుట్టింటికి వెళ్ళింది. చిన్న కొడుకు వంశీకి నెల క్రితమే లతాతో వివాహమైంది. కూతురు ప్రియ రెండు నెలల క్రితమే ఉద్యోగంలో చేరింది. సుమిత్ర ఇంట్లో అందరిపై పెత్తనం చేస్తూ ఉంటుంది. పెళ్ళైన నెల రోజులకే వంశీ ఆఫీస్ పని మీద పది రోజుల పాటు చెన్నై బ్రాంచ్కి వెళ్ళాడు. అప్పుడు సుమిత్ర కోడలు ఒంటరిగా ఉంటుంది అని కూతురు ప్రియాని లతాకి తోడుగా ఉండమని చెప్పింది. ప్రియా లత గదిలోనే నిద్రపోయేది. లత ఇంట్లో అన్ని పనులు చాలా చురుకుగా చేసేది. సుమిత్ర కూడా లత చురుకుదనాన్ని చూసి ముచ్చటపడేది. ప్రియా కూడా లతాకి చేదోడు వాదోడుగా ఉండేది. లతాకి సాయం చేస్తూ ఆఫీస్కి కూడా వెళ్ళేది ప్రియా. లత, వంశీ ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. తల్లిదండ్రులను ఒప్పించి లతాని పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుని వచ్చాడు వంశీ. వంశీ మంచి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని సుమిత్ర సంతోషంగా ఉంది. ఒక వారం రోజులు గడిచిన తర్వాత ప్రియా, లత ఇద్దరి ప్రవర్తనలో చాలా మార్పులు గమనించింది సుమిత్ర. లత, ప్రియా ఇద్దరూ చాలా క్లోజ్గా ఉంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరూ కలిసే బయటకు వెళ్తున్నారు. ఆదివారం సెలవు అయినా కూడా లత, ప్రియా ఇద్దరూ ఇంట్లో పనులన్నీ ముగించుకుని వెంటనే బయటికి తిరగడానికి వెళ్ళేవారు. ఆ తర్వాత రోజున ఉదయం ఇంట్లో పనులన్నీ త్వరగా పూర్తి చేశారు. ప్రియా ఆఫీస్కి వెళ్ళింది. లత బంధువుల ఇంటికి వెళ్తాను అని చెప్పి బయటికి వెళ్ళింది. ఇద్దరూ వేర్వేరుగా బయటికి వెళ్ళారు. కానీ వచ్చినప్పుడు మాత్రం ఇద్దరూ కలిసే వచ్చారు. ఆ మరునాడు ఉదయం కూడా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తాను అని అత్తగారికి చెప్పింది లత. ఆ రోజు కూడా లత, ప్రియా ఇద్దరూ కలిసే ఇంటికి వచ్చారు. మూడు రోజులుగా ఒకేలా జరుగుతోంది. సుమిత్ర మనసులో ఎక్కడో అనుమానం మొదలైంది. ఈలోగా వంశీ కూడా చెన్నై నుంచి హైదరాబాద్ తిరిగి వచ్చాడు. వంశీ పెళ్లి చేసుకున్న అమ్మాయి లత ఈ ఇంటికి సరైన కోడలు కాదు ఏమో అని అనుకుంది సుమిత్ర. లత ఇంటికి వచ్చిన తర్వాత ప్రియాలో కూడా చాలా మార్పు వచ్చింది. ఈ మార్పుకు గల కారణం ఏంటో తెలుసుకోవాలి అనుకుంది సుమిత్ర. ఇద్దరిపై నిఘా పెట్టింది. సుమిత్రకి అనుమానం వచ్చిందని ఇద్దరు ఫోన్లో చాటింగ్ చేస్తున్నారు. సుమిత్ర పెద్దగా చదువుకోలేదు. అందుకే వాళ్ళు ఇద్దరూ ఫోన్లో ఏం చేస్తున్నారో తనకి అర్థమయ్యేది కాదు. లత, ప్రియ ఇద్దరూ కూడా సుమిత్ర దగ్గర చాలా జాగ్రత్తగా ఉండేవారు. సుమిత్ర కొడుకు వంశీకి అన్ని విషయాలు చెబుదాము అని అనుకున్నా ఎలాంటి క్లారిటీ లేకపోవడంతో ఏం చెప్పాలో అర్థం కాక సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంది సుమిత్ర. ఆదివారం రోజున సెలవు కావడంతో ఆ రోజున ప్రియ, వంశీ, లత ముగ్గురు కలిసి బయటికి వెళ్ళారు.
ఆ రోజు కూడా ఎలాంటి అవకాశం దొరకలేదు. సుమిత్ర బాగా ఆలోచించి ఈసారి లత, ప్రియ ఇద్దరు బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా లతాని ఫాలో అవ్వాలి అనుకుంది సుమిత్ర. అలా అనుమానాలతోనే ఒక నెల గడిచిపోయింది. కానీ సుమిత్రకి ఎలాంటి అవకాశం రాలేదు. అలాంటి సమయంలోనే మా పిన్ని ఇంటికి వెళ్తాను అని అత్తగారికి చెప్పింది లత. ఇలాంటి సమయం కోసమే ఎదురు చూస్తున్న సుమిత్ర కూడా వెళ్ళమని చెప్పింది. లత వెళ్ళిన వెంటనే బయలుదేరింది సుమిత్ర. లతాని వెంబడించింది. కానీ లత వెంటనే ఒక ఆటోలో వెళ్ళిపోయింది. లత ఎటు వెళ్ళిందో సుమిత్రకి తెలియలేదు. మంచి అవకాశాన్ని పోగొట్టుకున్నాను అని సుమిత్ర బాధపడింది. ఈసారి పక్కాగా ప్లాన్ చేయాలి అని అనుకుంటూ ఉంది సుమిత్ర. సరిగ్గా నెల క్రితం జరిగింది గుర్తు తెచ్చుకుంది సుమిత్ర. లత రెండు రోజులు వరుసగా పిన్ని ఇంటికి వెళ్తూ ఉంది. ఈసారి కూడా ఇలాగే చేస్తే రేపు కూడా వెళ్తుంది. కాబట్టి రేపు నేను పక్కా ప్లాన్తో ఉండాలి అని అనుకుంది సుమిత్ర. ఆ రోజున సాయంత్రం లతా, ప్రియ ఇద్దరూ కలిసే ఇంటికి వచ్చారు. ఆ మర్నాడు ఉదయం కూడా సుమిత్ర ఊహించినట్టుగానే లత, ప్రియ ఇద్దరూ ఇంట్లో పనులన్నీ త్వరగా ముగించుకున్నారు. లత వాళ్ళ పిన్ని ఇంటికి వెళ్తాను అని అత్తగారికి చెప్పి బయలుదేరింది. అప్పటికే ఒక ఆటోని మాట్లాడి ఉదయం సమయంలో వీధిలో ఉండమని ముందు రోజే చెప్పింది సుమిత్ర. బయటకు వెళ్ళిన వెంటనే లతాని వెంబడించింది సుమిత్ర. లత కొంచెం దూరం ఆటోలో వెళ్ళిన తర్వాత ప్రియా దగ్గర ఆటో ఆగింది. ప్రియా వెంటనే ఆటో ఎక్కింది. సుమిత్రకి అంతా అయోమయంగా ఉంది. అంటే ప్రతిసారి వీళ్ళు ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారు ఖచ్చితంగా తెలుసుకోవాలి అని కుతూహలంగా ఉంది. వాళ్ళ ఆటో ఒక పెద్ద అపార్ట్మెంట్ దగ్గర ఆగింది. ఇద్దరూ కలిసి ఆ అపార్ట్మెంట్కి వెళ్ళారు. ఒక గంట తర్వాత తిరిగి వచ్చి ఆటో ఎక్కారు. అక్కడి నుండి మరో అపార్ట్మెంట్కి వెళ్ళారు. అక్కడ కూడా ఒక గంట తర్వాత ఇద్దరూ బయటికి వచ్చారు. అలా ఆ రోజంతా ఇద్దరూ కలిసి నాలుగు చోట్లకి తిరిగారు. తరువాత ఒక హోటల్ దగ్గర ఆగి ఇద్దరు భోజనం చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ ఆటో ఎక్కారు. అపార్ట్మెంట్ నుంచి వచ్చిన ప్రతిసారి ఇద్దరి చేతిలో డబ్బును చూసింది సుమిత్ర. ఏదో తప్పు చేస్తున్నారు అని మనసులో బాధపడింది సుమిత్ర. లత నా ఇంటి కోడలుగా వచ్చి ప్రియాని పాడు చేసిందా అని కోపంతో ఉంది సుమిత్ర. సుమిత్ర ఆవేశపడకుండా అసలు వీళ్ళు ఇంకా ఎక్కడికి తిరుగుతారు అని చూసింది. లత, ప్రియ ఇద్దరూ కలిసి అదే ఆటోలో డబ్బు లెక్క పెట్టారు. ఒక యాభై వేల వరకు ఆ రోజున సంపాదించారు. అసలు ఆ డబ్బుని తీసుకుని ఎక్కడికి వెళ్తారు అని అనుకుంది సుమిత్ర. అప్పుడు ఆటో ఒక అనాథాశ్రమం ముందు ఆగింది. అక్కడ లత, ప్రియ ఇద్దరూ వెళ్ళి వాళ్ళ చేతిలో ఉన్న యాభై వేలని అక్కడ ఉన్న ఒక వ్యక్తికి ఇచ్చారు. అక్కడ జరుగుతున్న అన్ని సంఘటనలు చూసిన సుమిత్రకి కోపం పెరిగింది. ఈ డబ్బును వీళ్ళు ఎలా సంపాదించారు, ఇక్కడ ఎందుకు ఇచ్చారు అని అనుకుని కోపంగా ఇంటికి వెళ్ళిపోయింది సుమిత్ర.
అప్పటికింకా కొడుకు వంశీ ఇంటికి రాలేదు. కొడుకు కోసం ఎదురు చూస్తుంది సుమిత్ర. ఒక గంట తర్వాత వంశీ ఇంటికి వచ్చాడు. లతా, ప్రియ ఇద్దరూ కూడా కలిసే ఇంటికి వచ్చారు. సుమిత్ర కొడుకు దగ్గరికి వెళ్ళి, వంశీ, నువ్వు నీ భార్యకు విడాకులు ఇవ్వు. లత నువ్వు అనుకునే అంత మంచి అమ్మాయి కాదు. లత వల్ల ప్రియా కూడా తప్పుదోవ పడుతుంది. ప్రియా పెళ్లి కావాల్సిన అమ్మాయి. ఇలా తిరుగుతూ ఉంటే సంబంధాలు వస్తాయా? నీకు పెళ్ళై రెండు నెలలే అవుతుంది. కానీ నీ భార్య లత ప్రవర్తన అంత బాగాలేదు. లత వచ్చిన తర్వాతే ప్రియాలో కూడా చాలా మార్పు వచ్చింది. ఇద్దరూ కలిసి ఈరోజు ఒక నాలుగు అపార్ట్మెంట్లకి వరకు తిరిగారు. వెళ్ళిన ప్రతి అపార్ట్మెంట్లో గంటసేపు ఉండి డబ్బులు తీసుకుని వచ్చేవారు. అసలు వీరిద్దరూ ఈ డబ్బుని ఎలా సంపాదిస్తున్నారో ఆలోచించు. నువ్వు లతాకి విడాకులు ఇవ్వాలి. లత ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని గట్టిగా చెప్పింది సుమిత్ర. లత ఏదో తప్పు చేసింది అని నాకు అనిపిస్తుంది. తల్లి మాటల్ని వంశీ అసలు పట్టించుకోలేదు. వంశీ ప్రవర్తనకి సుమిత్రకి ఇంకా కోపం పెరిగిపోయింది. వెంటనే లతాని, ప్రియాని ఇద్దరిని పిలిచి తిట్టడం మొదలుపెట్టింది. మీరిద్దరూ ఈరోజు ఎక్కడెక్కడ తిరిగారో నేను అంతా చూశాను అని చెప్పింది సుమిత్ర. లత, ప్రియ ఇద్దరూ కంగారు పడుతున్నారు. అమ్మ, నువ్వు అన్ని విషయాలు పట్టించుకోకు అని చెప్పాడు వంశీ. నేను ఇంత చెప్పినా నీకు అసలు ఏమీ అర్థం కాలేదా అని అడిగింది సుమిత్ర. అమ్మా, నాకు అంతా అర్థమైంది, నీకే ఏమీ తెలియదు అని అన్నాడు వంశీ. అంటే నీకు ఈ విషయాలన్నీ తెలుసా అని అడిగింది సుమిత్ర. నాకు అన్నీ తెలిసే జరుగుతున్నాయి. అసలు నిజం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు అన్నాడు వంశీ. ఏంటా నిజం అని గట్టిగా అడిగింది సుమిత్ర. లత తల్లిదండ్రులు విదేశాల్లో ఉన్నారు అని నీకు నేను చెప్పింది ఒక అబద్ధం. లత ఒక అనాథ. అనాథ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నువ్వు ఒప్పుకోవు అని నేను అబద్ధం చెప్పాను. తనకంటూ ఇక్కడ ఎవరూ లేరు. నేను లతాని ప్రేమించే సమయంలోనే ప్రియాకి లతాని పరిచయం చేశాను. లతా, ప్రియా ఇద్దరూ మంచి స్నేహితులుగా ఉన్నారు. ప్రియా ఉద్యోగంలో చేరిన తర్వాత వచ్చిన మొదటి జీతం నుండి కొంత డబ్బు అనాథాశ్రమానికి ఇచ్చింది. లత పెరిగిన అనాథాశ్రమంలో ఒక బాబుకి ఆరోగ్యరీత్యా ఒక సర్జరీ చేయాల్సి ఉంది. అది ఎంతో డబ్బుతో కూడుకున్న విషయం. ఆ బాబుకి సాయం చేయటానికి దాతల కోసం వెతుకుతూ ఉన్నారు. ఇద్దరు డబ్బుల కోసం బాగా డబ్బు ఉన్న ఏరియాకి వెళ్ళేవారు. అలా అనాథాశ్రమం పేరుతో వీళ్ళిద్దరూ డబ్బులను కలెక్ట్ చేసేవారు. ఆ వచ్చిన డబ్బులు ఇద్దరూ కలిసి ఆ బాబు ట్రీట్మెంట్ కోసం ఉపయోగిస్తున్నారు. ఈ విషయం నీకు చెప్పకపోవడానికి గల కారణం నీ పిసినారితనం. నీకు డబ్బులు ఖర్చు పెట్టడం అంటే భయం. వీళ్ళు ఇలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు అంటే నువ్వు అసలు ఒప్పుకోవు.
ఆ బాబుకి రెండు నెలల్లో ఆపరేషన్ చేయాల్సి ఉంది. అందుకే ఇద్దరు డబ్బుల ప్రయత్నంలో ఉన్నారు. వీరిద్దరిని డబ్బులు సేకరించడం కోసం నేనే ఆ ఏరియాకి పంపించాను. లత చాలా మంచి అమ్మాయి, నువ్వు అనుకున్నట్టు కాదు. లత ఉద్యోగం చేయకుండా అనాథాశ్రమానికి సేవ చేస్తుంది. తను డబ్బులు సంపాదించకపోయినా ఒక బాబు ఆపరేషన్ కోసం సహాయం చేయాలి అనుకుంది. ప్రియా కూడా లతని చూసి చాలా నేర్చుకుంది. ప్రతి నెలా వచ్చే జీతం నుండి కొంత డబ్బులను అనాథాశ్రమానికి ఇస్తుంది. ఆ విషయం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు అని నీకు చెప్పలేదు. నీలో మార్పు వస్తే అన్ని విషయాలు నీకు చెప్పే చేస్తారు. మనం డబ్బులను సంపాదిస్తాం, కానీ మనం సంపాదించే డబ్బులలో కొంత డబ్బుని అనాథాశ్రమంలో అనాథ పిల్లలకు ఖర్చు పెడితే ఆ సంతోషం ఎప్పటికీ ఉంటుంది. ఇదే విషయం నువ్వు కూడా ఆలోచించు. అమ్మ, నువ్వు మారితే మన ఇంట్లో ఎలాంటి అపార్థాలు ఉండవు అని అన్నాడు వంశీ. అప్పుడు లత సుమిత్ర దగ్గరికి వచ్చి, అత్తయ్య, మీ దగ్గర ఈ నిజం దాచినందుకు నన్ను క్షమించండి అని అడిగింది. ప్రియా కూడా తల్లిని క్షమాపణలు కోరింది. ఇంట్లో జరుగుతున్న గొడవని మొత్తం చూసిన సత్యం, ఇకపై నేను కూడా నాకు వచ్చే జీతంలో నాకు తోచినంత డబ్బుని అనాథాశ్రమానికి ఇస్తాను అని చెప్పాడు. అందరిలో వచ్చిన మార్పుని చూసి సుమిత్ర కూడా తాను మారాలి అని నిర్ణయించుకుంది. వయసులో నాకంటే చిన్నవాళ్ళు అయినా మీరందరూ ఎంతో ఉన్నతంగా ఆలోచిస్తున్నారు. నా పిల్లలు ఇంత గొప్పగా ఆలోచిస్తున్నారు అంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఇకపై నేను కూడా మారిపోతాను. కావాలంటే నేను కూడా మీకు సాయం చేస్తాను అంది సుమిత్ర. సుమిత్రలో వచ్చిన మార్పుని చూసి కొడుకులు, కూతురు, కోడలు సంతోషించారు. రెండు నెలల తర్వాత సేకరించిన డబ్బులతో బాబుకు సర్జరీ చేయించారు. కోలుకున్న బాబును చూసి సుమిత్ర కుటుంబ సభ్యులు అందరూ సంతోషపడ్డారు.